జగిత్యాలలో అంతర్జిల్లా దొంగను పట్టుకున్న JAGTIAL పోలీసులు. ఈ సందర్భంగా జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఎస్పీ అశోక్ కుమార్ వివరాలను వెల్లడించారు. నిందితుడు మంచిర్యాల జిల్లాకు చెందిన బక్కశెట్టి కొమరయ్యగా గుర్తించామని, ఇప్పటి వరకు ఇతను 25కు పైగా దొంగతనాలకు పాల్పడినట్లు తెలిపారు. అతని వద్ద నుంచి 25 లక్షలు విలువ చేసే బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నామని, నిందితుడిని రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపిన ఎస్పీ అశోక్ కుమార్ ఈ సమావేశంలో JAGTIAL DSP Raghuchander, CI Venugopal, Jagtial town ఎస్ఐలు కిరణ్, గీత పాల్గొన్నారు.
JAGTIAL town police effort వల్ల మనం నిన్న ఒక ఇంటర్ డిస్ట్రిక్ట్ ప్రాపర్టీ అఫెండర్ పట్టుకున్నాం. వాళ్ళ పేరు బక్కా శెట్టి కుమరయ్య అలియాస్ రెగుల అజయ్ కుమార్. వాళ్ళ వయసు 53. వాళ్ళు నివాస స్థలం Mancherial district and native of Malyal. ఇంతకు ముందు వాళ్ళు 25 ప్రాపర్టీ అఫెండర్లో ఇన్వాల్వ్ ఉన్నారు. ఇంకా వాళ్ళు జైల్లో కూడా ఈ ప్రాపర్టీ అఫెన్స్లో వెళ్ళారు. మొన్న 15 ఫిబ్రవరి 2025లో కరీంనగర్ జైలు నుంచి రిలీజ్ అయ్యి ఈ 7 crimes Jagtial town and Kodimial లిమిట్లో చేశారు. అయినాక తర్వాత మనం ఇన్ఫర్మేషన్ పెట్టాము. ఆ ఇన్ఫర్మేషన్ నిన్న మనకి వచ్చింది అండ్ మనం అక్కడ వెహికల్ చెకింగ్ పెట్టి వాళ్ళకి పట్టుకున్నాం. సో వాళ్ళ దగ్గర మనకి 28.6 తులా worth 25 lakh gold ornament recover అయింది. అండ్ వాళ్ళ ఏమో బేసికలీ వాళ్ళు చాలా తాగి వచ్చి అక్కడ ఎక్కడైనా వాళ్ళు ప్లాన్ చేస్తారు. ఆ ఇల్లు దగ్గర ఉన్న అవైలబుల్ ఐటమ్ని లాక్ బ్రేక్ చేసి దొంగతనం చేస్తారు. సో మన దగ్గర JAGTIAL జిల్లాలో ఇట్లాంటి ప్రాపర్టీ అఫెన్స్కి ప్రివెంట్ చేయడానికి కూడా మనం చాలా రాత్రి స్పెషల్లీ మనం చాలా పెట్రోలింగ్ పెడుతున్నాం. మన పోలీస్ వాళ్ళు అన్ని మండలాల్లో ప్రజెంట్ ఉంటారు. ఎస్పెషలీ ఇది మన బ్లాక్ స్పాట్స్ ఏదైనా ఉంటాయి, ఎక్కడైనా ఎక్కువ ఈ ప్రాపర్టీ అఫెన్స్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, అక్కడ మనం పెడుతున్నాం. ఇంకా సీసీటీవీస్ కూడా మనం చాలా ప్లేసెస్లో పెడుతున్నాం. So one request and appeal అందరికీ, JAGTIAL పీపుల్స్కి కూడా, మీ మీడియా మాధ్యమంతోనే వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు ఈ సమ్మర్ వెకేషన్ వస్తున్నాయి. సో చాలామంది వాళ్ళు హాలిడేస్కి వెళ్తారు, వాళ్ళ ఫ్యామిలీ దగ్గర వెళ్తారు, వాళ్ళ కుటుంబం వేరే ప్లేస్ ఉన్న వాళ్ళకి వెళ్తారు. సో వాళ్ళు ఎప్పుడైనా ఈ ఇల్లు వదిలేసి పోతే వాళ్ళు వాళ్ళ ఆర్నమెంట్స్, వాళ్ళ వాల్యుయబుల్స్ సెక్యూర్ ప్లేస్లో పెట్టి వెళ్ళాలి. ఇంకా ఒకటి ఈ ఊరు మన ఈ రూరల్ ఏరియాలో ఎస్పెషల్లీ ఈ కూలర్ సౌండ్తోని అండ్ ఏసీ సౌండ్తోని కూడా ఎప్పుడైనా లాక్ బ్రేక్ టైప్ ఆఫ్ పరిస్థితి వస్తే వాళ్ళు ఏం వెళ్ళడానికి ఉండదు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండాలి. జనాలు సమ్మర్లో బయట పడుకుంటారు, రూఫ్లో పడుకుంటారు, సో పడుకుంటారు. So they have to be alert if any issues of some property offenders వాళ్ళ ఇంట్లో వస్తే ఎట్లా వాళ్ళకి తెలుస్తుంది, ఆ టైప్ ఆఫ్ అలర్ట్నెస్ వాళ్ళకి ఉండాలి. సో మీరు కూడా మీ మాధ్యమంలో చెప్పండి, మనం కూడా అవేర్నెస్ చేస్తున్నాము ఊరికి వెళ్ళి. సో I లాస్ట్లో I congratulate మన Jagtial town police team, CI Venu and SI E Kiran, SI P Geetha, HC K Ramesh, PC KS Vishal, PC Jeevan, PC Gangadhar, PC S Mallesham, PC A Santosh, PC P Rajireddy, PC D Anil. వాళ్ళు చాలా మంచి పని చేసి ఈ పెద్ద అఫెండర్స్ ఈ పట్టడానికి చాలా ఎఫర్ట్ పెట్టారు. సో దీంట్లో మన దగ్గర టోటల్ 8 కేసెస్ డిటెక్ట్ అయినాయి. ఇది అఫెండర్ అఫెన్స్, ఈ అఫెండర్ పట్టుకున్నానికి వాళ్ళు. సో బాగా జైలు నుంచి వచ్చి 15 ఫిబ్రవరి నుంచి లాస్ట్ 2 మంత్లో these 8 offence he has done in our area. Thank you.